ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు క్రీస్తునందు స్వాతంత్ర్యం అన్న అంశంలో నాలుగు వచనాలు పూర్తి చేసుకుని ఈరోజు ఐదో వచనానికి వచ్చాం. దయచేసి గమనించండి. ఐదో వచనం చదువుతున్నాను. ఏలయనగా మనము విశ్వాసం గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. దేవుని బిడ్డలారా, ఐదో వచనం యొక్క వివరణ, ఆత్మీయార్థం కనుగొందాం. ధర్మశాస్త్రమును గైకొనుట వలన నీతిమంతులు అగుదురని యూదులైన ఉపదేశకులు లేదా అబద్ధ బోధకులు గలతీలో ఉన్న సంఘస్థులకు బోధించారండి. అయితే పౌలు విశ్వాసము గలవారమై ఆత్మ ద్వారా నీతిని పొందగలము, అనగా క్రీస్తు నీతిని పొందగలమని అన్నాడు. క్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము నీతిమంతులమని ఎంచబడుచున్నాము. దాని వలన మనమందరము కూడా శిక్ష నుండి తప్పించబడతామని పౌలు చెప్పిన ఈ విశ్వాస సూత్రాన్ని వాళ్ళు పక్కన పెట్టి, వాళ్ళు అబద్ధ బోధకులు చెప్పిన దాన్ని మనసులో పెట్టుకొని వాళ్ళు ఇటు ప్రభునందు విశ్వాసం ప్లస్ అలాగే ధర్మశాస్త్ర క్రియలు, అంటే రెండిటి విశ్వాసము ద్వారా మోక్షం అన్నది వాళ్ళ అపనమ్మకం లేదా వాళ్ళ యొక్క విశ్వాసములో ఉన్న స్థిరత్వాన్ని కోల్పోవడం. కాబట్టి నీవు నేను మనము అలా చేయకూడదని, మన విశ్వాసము యేసుక్రీస్తు నందు ఉంటేనే మనకు నీతి కలుగుతుందే తప్ప మన విశ్వాసము స్వనీతి వల్ల కాదు, సొంత క్రియల వల్ల కాదు. మన విశ్వాసం యేసుక్రీస్తు మరణ పునరుద్ధానమందు నిలిపినందువల్ల మనం ఖచ్చితంగా ఆత్మ ద్వారా, అంటే పరిశుద్ధాత్మ మనలోనికి రావడం, మన ఆత్మకు జీవం రావడం, మనమందరము యేసుక్రీస్తు నందు ఉంచిన విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డం అనే గొప్ప ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ఇదే విశ్వాసములో సాగిపోయి స్థిరంగా ఉండడానికి, ఇదే నీతిలో నిలిచి ఫలించడానికి దేవుని కృప నిత్యము మీకు సహాయం చేసి నడిపించును గాక. Amen. May God bless you all.